దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ మంత్లో జరుగుతున్న ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, రాయుచున్న బిడ్డల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం కదండి. ప్రతిరోజు దాన్ని జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా అండి, ప్రతి ఒక్కరూ భయముతో బాధపడుచున్నారు. ఈరోజు ఏమవుతుందో, లేకపోతే ఉద్యోగ విషయంలో ఏమవుతుందోనని, బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని ఏదో ఒక భయంతో, చింతతో నా అందరూ కూడా దిగులు చెందుతూ ఉన్నారండి. భయం అనేది మనకి ఉరిని తెస్తుందని దేవుడు చెప్పుచున్నాడు. మనలో ఉన్న భయాన్ని తీసివేసుకుని దేవుని పాదాల దగ్గర పశ్చాత్తాపము కలిగి దేవుడు మనకు ఆ యొక్క భయాన్ని, పిరికితనాత్మను తీసివేసి ధైర్యాన్ని మన జీవితంలో నింపులాగున మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా యొక్క పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తవు, సింహాసన సీనుడవై ఉన్న నా దేవా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నాయన మేము చేయు ప్రయత్నాల్లోనూ, మా రాకపోకల్లోనూ, బిడ్డల యొక్క నా తండ్రి స్కూల్స్, కాలేజీస్ విషయంలో తోడుగా ఉండి నడిపించిన దేవానికి వందనాలు నాయన. మమ్మల్ని సజీవులుగా భద్రపరిచి క్షేమంగా మా గృహాలకు మమ్మల్ని చేర్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన లోకరక్షకుడా, నీకే స్తోత్రులు, స్తోత్రములు నాయన. ప్రతిరోజు ప్రార్థించటం మాకు నేర్పించుచున్న దేవుడు ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానించటం మాకు నేర్పించండి. వాక్యానుసారమైన జీవితం మాకు కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీ పాదాల దగ్గర నా తండ్రి నాయన కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. భయభీతి ఆవరించి మమ్మలను ప్రభా చితిమేస్తుంది ప్రభా, చిక్కుల్లో మమ్మల్ని ప్రభా పెడుతుంది నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి, భయభీతి నుంచి మాకు విడుదల దయచేయండి నా తండ్రి. నాయన అందరూ ప్రభా ఏదో ఒక భయము చేత నా తండ్రి జీవిస్తున్న వారమే నాయన. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగంలో ఏమవుతుందో, బాస్ ఏమంటారో అని భయంతో నా తండ్రి జీవించాల్సిన పరిస్థితి వస్తుందయ్యా. చదువుకునే బిడ్డలు టీచర్స్ దగ్గర నుంచి ఏమి నాయన ఇబ్బందులు కలుగుతాయని భయంతో ఉంటున్నారయ్యా నా తండ్రి. అదే రీతిగా ప్రభా నాయన చిన్న బిడ్డ నుంచి పెద్ద వరకు, వయసు వరకు అందరూ కూడా నా తండ్రి భయముతో నా తండ్రి నాయన బాధపడుచూ ఉన్న బిడ్డలే ఉంటున్నారయ్యా. అలాంటి భయాన్ని ప్రభా మేము జయించే శక్తిని మాకు దయచేయండి. మా బిడ్డల భవిష్యత్తు ఏంటని భయపడుచున్నామేమో ప్రభా నా తండ్రి. తర్వాత బిడ్డలు మమ్మల్ని చూస్తారో లేదోనని భయం చెందుచున్నారేమో ప్రభా. వృద్ధాప్యంలోకి వచ్చేసాం, మమ్మల్ని ఎవరు చూస్తారని భయం చెందుతున్నారేమో, మా పరిస్థితి ఏమవుతుందని భయం చెందుతున్నారేమో ప్రభా.
నాయన జ్ఞాపకం చేసుకోండి. ప్రతి భయాన్ని నుంచి ఈరోజు విడుదల దయచేయండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా చింత నీ మీద వేసినప్పుడు మా తండ్రి భారము మోయువాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాలో పిరికితన ఆత్మను తీసివేయండి నాయన. వ్యాపారం చేసేవారికి ఉన్న భయం, వ్యాపారం చేసేవారికి నాయన అనేక రకాలైన భయముతో ప్రతి నిమిషము జీవించుచున్న వారు నాయన. అలాంటి భయాలు మాలో నుంచి తీసివేసుకుని నా తండ్రి అయిన యేసయ్య నా పక్షముండగా నాకు దిగులేలా అనే ప్రభా, చింతయాల అని ప్రభా నాయన ధైర్యము వహించి మేము ముందుకు సాగి మా జీవితాలను కొనసాగించే కృపను దయచేయండి. భయముతో నా తండ్రి చాలామంది నాయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారే. అలాంటి భయభీతిని ఆయన ఆవరించిన బిడ్డలందరికీ విడుదల దయచేయమని కోరుచున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, బిడ్డలు ఎగ్జామ్స్కి సిద్ధపడుచున్న వారు ఎగ్జామ్స్ పేపర్ ఎలా వస్తుందని భయం చెందుతున్నారు ప్రభా. నా తండ్రి అనేక భయాలతో ఈ లోకంలో మేము జీవిస్తున్నాం ప్రభా. నా తండ్రి ఈ మంత్లో రాస్తున్న బిడ్డలు, ఎగ్జామ్స్ సిద్ధపడుచున్న బిడ్డలు, రాయిచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి, ఆరోగ్యాలను ఇవ్వండి అయ్యా, సమయోచితమైన జ్ఞానం నుండి అయ్యా వారు చదివినవి ఎగ్జామ్లో వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డలకు ఏది కొదువు ఉన్నదో ఆ కొదువును వారికి తీర్చమని కోరుచున్నాం. ఏ బిడ్డలు ఏ గోల్ రీచ్ అవ్వాలని ఆశపడుచున్నారో ఆ గోల్ రీచ్ అయ్యే కృపను వారికి అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన హై స్కూల్స్ బిడ్డలకు కూడా నా తండ్రి నాయన ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభా. నాయన ఆ ఎగ్జామ్స్లో తోడుగా ఉండి నడిపించండి. రేపటి నుంచి జరగబోయే బిడ్డల ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి అయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డకి జ్ఞానమునివ్వండి ప్రభా. మంచి హ్యాండ్ రైటింగ్ని దయచేయండి ప్రభా. ఈ లోకంలో చదువు చాలా అవసరం నా తండ్రి. వారి భవిష్యత్తు కదా ఆ కారణం కదా నా తండ్రి. భవిష్యత్తులో ముందుకు సాగాలంటే చదువు ఎంతో నా తండ్రి అవసరము నాయన. ఉన్నతమైన స్థితిలో మా బిడ్డలు ఉంచబడాలని ప్రభా ప్రతి తల్లిదండ్రులు నా తండ్రి నాయన నీ సన్నిధిలో అడుగుచున్నామై నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన ప్రార్థనలు ఏ బిడ్డలైతే విశ్వాసంతో నీ సన్నిధిలో పాదాల దగ్గర మొరపెట్టడానికి సిద్ధపడుచు నా తండ్రి ఏకీభవించుచున్నారు వారి అందరినీ జ్ఞాపకం చేసుకుని యొక్క ప్రార్థనలు అనేక మంది ఆత్మీయతలో బలపడులాగున సహాయం దయచేయండి నాయన. అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుచు భయం చెందుతూ ఉన్నారేమో, ఎప్పుడు ఏ అప్పుల వారు వస్తారని ప్రభా మా కష్టార్జితమును ఆశీర్వదించి వాడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. బ్యాంకులో నుంచి నా తండ్రి ప్రతి ఆర్థిక సమస్యల నుంచి ప్రతి బిడ్డలకు విడుదలను అనుగ్రహించి వాడవు నీవై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. మా చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు నీ ధనాగారములో ఉన్న ఐశ్వర్యం చొప్పున మాకు నా తండ్రి నాయన ఆశీర్వాదమును దయచేయమని కోరుచున్న నీ పాదాల దగ్గర గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణన్నావు.
నా తండ్రి అట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి. చేతులెత్తుట సాయంకాలం నైవేద్యమని మాట్లాడుచున్న దేవా, అట్టి కృపను మాకు దయచేయండి. ప్రార్థించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, భవిష్యత్తుల కొరకు నాయన, నా తండ్రి ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు నా తండ్రి, వ్యాపారాల కోసము నాయన, మా పశుపక్షాదుల కోసము నా తండ్రి, నశించిపోచున్న ఆత్మల కోసము, మా గ్రామక్షేమం కోసము, సంఘక్షేమం కోసము నా తండ్రి నాయన ప్రభా, నా దేశ సంరక్షణ కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి ఒక్క విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి నా తండ్రి. అనేక విషయాలు, అనేక మర్మాలు నా తండ్రి నీ సన్నిధిలో మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. కానీ మేము నాయన ఆ వాక్యం విన్నప్పుడు మాలో తాపత్రయం కలుగుతుంది. కానీ ప్రభా వాక్యం త విన్న తర్వాత నాయన మళ్ళా చల్లారని స్థితిలోకి వెళ్ళిపోతున్నామయ్యా. నా తండ్రి మమ్ములను ప్రభా, నా తండ్రి నాయన మా హృదయములను ప్రభా నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వాక్యానుసారమైన జీవితాన్ని మాకు కలగచేయమని కోరుచున్నా. వాక్యం పట్టి ముందుకు నడిచే కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈ రోజుల్లో బిడ్డలు అనేక రకాలుగా పాడైపోతున్నారు యవనస్తులు నాయన. నాయన సెల్ ఫోన్ చూస్తూ, సెల్ ఫోన్లో ఉన్న దృశ్యాలు చూస్తూ వారిలో నవ్వుకుంటూ నా తండ్రి వారే అదే ప్రపంచంగా జీవిస్తున్న వారు ఎంతోమంది యవనస్తులు ఉన్నారయ్యా. తాగుడుకు ప్రభా మత్తు బానిసలు బానిసలైపోయిన వారు ఉన్నారు నాయన. సమయాన్ని వృధా చేసుకుంటున్నారయ్యా. నోరి భవిష్యత్తును తురిమేసుకుంటున్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. బలవంతుల చేతులు బాణము లాంటి వారన్నావు ప్రభా. యవనస్తుల హృదయాల్లో నీ వాక్యమును తండ్రి ఉంచమని కోరుచున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి వారి చుట్టూ నేను కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. తల్లిదండ్రులు ఎంతో మంది బిడ్డలు ప్రభా మా బిడ్డల భవిష్యత్తు ఏంటని చింతిస్తూ, దిగులు చెందుతూ, భయపడుతూ నా తండ్రి జీవిస్తున్న తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి కన్నీరు ప్రార్థన ఆలకించండి నాయన. తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రాక, బిడ్డలు వస్తే తల్లిదండ్రులు రాక, మందిరాలకి కుటుంబాల సమేతంగా వెళ్ళి నిన్ను కొనియాడలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నా తండ్రి అలాంటి స్థితి నుంచి ప్రతి బిడ్డలకు విడుదల దయచేయండి. యెహోషువ తరము వంటి తరము మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా యొక్క రక్త సంబంధికుల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో నా తండ్రి మా దేశంలో ఉంటకు సహాయం దయచే. ప్రతి మోకాలు నీ నామం పేరిట వంగునాగున సహాయం దయచే. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించినట్లుగా ప్రభా మా కుటుంబాల సహితము మేము సేవించగల కృపను దయచేయగలిగిన దేవుడవు నీవే ఎన్నో. ప్రతి బిడ్డల కుటుంబాల్లో జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. మేమే కాదయ్యా, తరతరములు బిడ్డలు కూడా నీ నామాన్ని నాయన కలిగి ఉండే కృపను దయచే. నీ ప్రేమ కావాలి, నీ జాలి, నీ కరుణ, నీ దయ కావాలి నా తండ్రి. మా ఎడల ఈ లోకంలో చూపించి వారు మా నుంచి ఏదో ఒకటి ఆశిస్తారు. కానీ నా తండ్రి స్వచ్ఛమైన ప్రేమతో నువ్వు మమ్మల్ని ఆదరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన.
నీ మీద మేము ఆధారపడుచుండగా, నీతో మేము సహవాసం చేస్తుండగా నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత సంయోచితమైన జ్ఞానమును, లెస్సైన ఆలోచన శక్తిని మాకు కలుగజేస్తానని మాట్లాడుచున్న నా దేవా, నీకు వందనాలయ్యా. మాతో మాట్లాడమని కోరుచున్నాం. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. ఏ సమయానికి నాయన ఏది అవసరమైనదో దాన్ని నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రభా, నా తండ్రి నీ పాదాల దగ్గర నా తండ్రి నాయన మొరపెట్టి ప్రభా నాయన జ్ఞానవంతంగా నిర్ణయాలు తీసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్య, అనేక మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు. వయసు నిమిత్తం ఉండట్లేదయ్యా, మేము తింటున్న ఆహారాల నిమిత్తం, వాతావరణ నిమిత్తం పాడైపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా, దీర్ఘాయువును దయచేయండి ప్రభా. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత రుగ్మతల నుంచి విడుదల యేసునామం చేత కలగచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ ఒక్కసారి దర్శించవా, నీ ప్రేమను రానివ్వా నా తండ్రి, నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. నా తండ్రి దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు నాయన తిరిగి స్వస్థపరిచిన దేవుడు ప్రభా, నీ ప్రేమ ఉన్నతమైనది నాయన, నీ ప్రేమ జా తండ్రి గొప్పది కదా ప్రభా. నాయన మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకములో అనేక మంది ప్రభా మమ్మల్ని పిచ్చి గొర్రెలని చెప్పి ప్రభా అనేక దూషణకరమైన మాటలు మాట్లాడుచున్నారయ్యా. అవును నా తండ్రి, మేము పిచ్చి గొర్రెలమే కానీ ప్రభా నాకు ఒక కాపరి ఉన్నాడు, నా తండ్రి నాతో నడిపిస్తూ ఉన్నాడని ప్రభా, నా తండ్రి కూడా మేము వెళుతున్నామని నాయన మాకు తెలుసు. కానీ నాయన ఈ లోకంలో ఉన్న వారికి తెలీదు ప్రభా, లోకాశల వైపు ఉన్న వారికి తెలియదు కదా నాయన. మాకొక గురి ఉంది నా తండ్రి, మాకొక నిరీక్షణ ఇచ్చి ఉన్నావు మాకు తండ్రి, మాకొక కట్టును ఏర్పాటు చేసిన దేవుడు, మా సమూహంగా కలిసి నా తండ్రి, నా తండ్రి అయిన దేవా నీతో మేము కలిసి నడిచే కృపను మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రములు ప్రభా. మరి నా తండ్రి నీకు కట్టు ఎవరున్నారు, నీకు ముందు ఎవరున్నారని వారు ప్రశ్నించుకోకుండా మనసును వారి గద్దించే హృదయం ఈరోజు వారికి సహాయం దయచేయండి నాయన. నీ ఎందు దూషణకరమైన మాటలు మాట్లాడుచు క్రైస్తవులు ఇబ్బందులు పెడుచు నాయన, మందిరాలలో ఆరాధనలు జరగకుండా నా తండ్రి ఆటంకపరుస్తూ ఇబ్బందులు కలిగిస్తున్న ప్రతి బిడ్డలను వారి హృదయాలను మార్చిన ఆయన మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి నడిపించిన ఆయన, నీ దేవదూతల సమూహంతో కావలి ఉంచిన ఆయన, రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించండి నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి మేము పడకలు వెళ్ళినప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నాయన, వేకుజామునే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా ప్రియబిడ్డలకును మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.